నిరుద్యోగులు నట్టేట ముంచిన బుద్ధయోగ ఫౌండేషన్ డౌన్ డౌన్. బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకులు అందరూ అరెస్ట్ చేయాలి. బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకులు వెంటనే అరెస్ట్ చేయాలి. బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకులు వెంటనే అరెస్ట్ చేయాలి. బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకులను వెంటనే. డౌన్ డౌన్ బుద్ధయోగ ఫౌండేషన్. నిరుద్యోగులకు 40 కోట్ల రూపాయలు కుర్చీ టోపీ పెట్టిన బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకులు డౌన్ డౌన్. బుద్ధయోగ నిర్వాహకులు, బుద్ధయోగ నిర్వాహకులు అరెస్ట్ చేయాలి. బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకులు వెంటనే అరెస్ట్ చేయాలి. బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకులు వెంటనే అరెస్ట్ చేయాలి. బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకులు వెంటనే. నగరంలో బుద్ధయోగ ఫౌండేషన్ అనే సంస్థ దాదాపు 1700 మందిని బుద్ధయోగ ఫౌండేషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆయుష్ ద్వారా ఉద్యోగాలు ఇప్పిస్తానని దాదాపు 40 కోట్ల రూపాయలు మోసం చేసి ఈనాడు ఆ యొక్క సంస్థ బ్రాడీపేటలో ఉంది. ఆ సంస్థని కూడా ఎత్తివేసి ఆచూకీ లేకుండా పోయింది. ఇదే బుద్ధయోగ ఫౌండేషన్ వ్యవస్థ నిర్వాహకుడైనటువంటి వలీ గారిని 2 నెలల క్రితం మేము పట్టుకోవడం జరిగింది. ఆ యొక్క ఫౌండేషన్ లో పట్టుకుంటే అరండల్పేట పోలీసులు వచ్చి అతని దగ్గర అతని రికార్డ్స్ కానివ్వండి, అతనికి సంబంధించిన అన్ని తీసుకున్నారు. తీసుకుని 2 నెలల్లో నేను ఈ యొక్క 40 కోట్ల రూపాయలు దశల వారీగా ఇస్తాను జనవరి నుంచి మార్చి లోపని చెప్పి ఈనాడు పత్తా లేకుండా అతను వెళ్లిపోయాడు. ఈ సందర్భంగా గౌరవనీయులు ఎస్పీ, గుంటూరు ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎస్పీ గారు కూడా ఈ సమస్య మీద ఖచ్చితంగా మేము అవసరమైతే లుకౌట్ నోటీసులు కూడా జారీ చేస్తాము. దీనికి సంబంధించి ఈ యొక్క దర్యాప్తుని మన డిఎస్పీ గారు అరవింద్ గారు చూసుకుంటారు. ఖచ్చితంగా అభ్యర్థులందరికీ ఏదైతే ఈ యొక్క 40 కోట్ల రూపాయలు మోసం చేసిన బుద్ధయోగ ఫౌండేషన్ నిర్వాహకుల్ని అరెస్ట్ చేసి మేము న్యాయపరంగా తీసుకోవాల్సిన చర్యల మీద కూడా తీసుకుంటామని ఎస్పీ గారు ఈ రోజు హామీ ఇవ్వడం జరిగింది. మేమైతే ఒకటే కోరుతా ఉన్నాము, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము అదేవిధంగా అధికారులు పేదవాడు వేల రూపాయలు ఇవ్వకపోతే ఇళ్లకొచ్చి వసూలు చేసే ఈ యొక్క ప్రభుత్వాలు మరి 40 కోట్ల రూపాయలు మోసం చేసి ఎగనామా పెట్టి వెళ్లిపోతే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దాని మీద స్పందించాలి. మేము లోకేష్ గారిని కూడా యువ నాయకులు కాబట్టి యువకులు ఇక్కడ ఇబ్బంది పడతా ఉన్నారు. 1700 మంది లక్ష నుంచి దాదాపు 7 లక్షల రూపాయల దాకా అతనికి డబ్బులు కట్టారు. అందరూ పల్లెటూర్లు, గ్రామీణ ప్రాంతాలకు చెందిన వాళ్ళు కాబట్టి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆ 40 కోట్ల రూపాయలు వసూలు చేయడమా లేదా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకి ఏదో ఒక విధంగా వీళ్ళని న్యాయం చేయాలని మేము అఖిల భారత యువజన సమాఖ్య గుంటూరు జిల్లా నుంచి తెలియజేస్తా ఉన్నాము. షేక్ వలీ, AIYF జిల్లా ప్రధాన కార్యదర్శి.